ఎన్టీఆర్ జిల్లా తిరువురు మండలంలో కల వైఎస్ఆర్సీపీ ఆఫీస్లో తిరుగురు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నల్లకట్ల స్వామిదాస్ ప్రారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రశ్నించే గొంతులపై దాడులు చేస్తున్నారని అన్నారు సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడ పద్దెనిమిది ఏడు నిన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు ఎంత మంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేలు ఇస్తామన్నారు అవి ఎక్కడ ఆర్థిక మంత్రి పయ్యాలు కేశం అడుగుతున్న రాష్ట్ర బడ్జెట్ ఎంత సూపర్ సిక్స్ పథకాలు నగదు ఎలా ఇస్తా అన్నారు అప్పుడు వైఎస్ జగన్ విమర్శించారు మరి రాష్ట్రంలో మీరు చేస్తుంది ఏంటని ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో వైసీపీ పార్టీ నాయకులు వెంకటరెడ్డి బీరువాల బాబు పాల్గొన్నారు జైకో నుంచి తెస్తున్నారా వరల్డ్ బ్యాంక్ నుంచి తెస్తున్నారా ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి తెస్తున్నారా దేని నుంచి మీకు ఎట్లా చెప్పులు వస్తున్నాయి ఎట్లా మన యొక్క రిజర్వ్ బ్యాంకు పరిమితి ఎంత ఈ చెప్పాల ఆర్థిక మంత్రి కానీ లేకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాగా అపార అనుభవజ్ఞుడు ఈయనన్నీ కూడా చాలా బాగా చెప్తారు వీళ్ళన్నీ కూడా ఆకాశంలో ఏదో నక్షత్రాలు చూసి కాదు ఇక్కడ మేము అడుగుతాం వాస్తవాల మీద నడవాలి వాస్తవాలను ప్రజలు చెప్పాలి వైట్ పేపర్ అంటూ ఏ అబద్ధపు కళ్ళపల్లి మాటలు చెప్తా ఉన్నారు అది కాదు మీ షెడ్యూల్ ఏది సంక్షేమ షెడ్యూల్ విడుదల చేయండి పలాని డేట్ నుంచి పలాని డేట్ నుంచి అమలు చేస్తాం పలాని డేట్ లో మేము ఇస్తాం ఇదిగో రైతు ఈ రైతుకు పెట్టుబడి ఇప్పుడు ఖరీఫ్ అయిపోతుంది రబీలో ఇస్తాం లేకుంటే ఇంకో చాటు ఇస్తాం చెప్పాలి కదా మీరు దాని గురించి మాట్లాడరేంటి అదేవిధంగా ఇంకొకటి నేను అడుగుతాను నిరుద్యోగులు మూడు వేలు మూడు వేలు వస్తాయని ఒళ్ళు కొల్లయ్యేటట్టు మరి వాళ్ళంతా కూడా తిరిగి మీకోసం గెలిపించడానికి మీ అన్ని కూడా మీరు చెప్పిన అబద్దాలని నమ్మి మీ కూటమి కోట్లు సరే కాపులు రేస్తాం ఎప్పటి నుంచి అమలు చేస్తారు లేకుంటే కాపులకి ఏదో ప్రత్యేకంగా మేము చూస్తామన్నారు అది కూడా చెప్పండి ఎస్సీ బీసీ మైనార్టీల్లో యాభై ఏళ్ళ నిన్నోళ్ళంతా ఆస్తితో ఎదురు చూస్తున్నారు మాకు నెల పెన్షన్ పెంచుతుందని ఇవన్నీ కూడా అమలు కాని అసంబద్ధమైన అది గెలుపు కోసమే గెలవాలి మోసం చేయాలి అంటే మేము చెప్పేవాళ్ళం జగన్ గారు కూడా చెప్పేవాడే చెప్పమని చాలా మంది చెప్పారు కానీ వాస్తవాల నెల మీద నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం కూడా అమలు కాబోయేవి అని చెప్పి నిలబడి వాస్తవాల మీద నేను చెప్పిందే చేస్తాను చేసిందే చెప్తానని నిజాయితీగా నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అపహాస్యం చేశారు ఈరోజు మీరు అమలు చేయండి షెడ్యూల్ ప్రకటించండి మేము అడిగే చేయలేదు మీరు చెప్పిందే అమలు చేయండి దానికి ఆర్థిక ప్రణాళిక చెప్పండి వైట్ పేపర్ అంటే ఏంటి మా ప్రణాళిక ఇది ఈ విధంగా నెల నెల ఈ విధంగా అమలు చేస్తామని చెప్పాలి కదా అవి చెప్పుకోకుండా మేము అమరావతిలో సంపద సృష్టిస్తాం లేకుంటే మేము అప్పులు తెస్తాం రోజు అప్పులు తేయటమేను నెల గడవాలంటే ఏంటి అప్పుల మీద గడవటమే మాకు తెలుసు మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు ప్రజలు మోసపోతున్నారు మోసపోయింది ప్రజలు కానీ ప్రజలు ఇప్పుడు మేల్కొన్నారు ఎప్పుడుకి ఎప్పుడుకి యాభై వాళ్ళు అంతా ఎదురు చూస్తున్నారు పద్దెనిమిది ఏళ్ళు నిన్న ఆడపిల్లలు అంతా ఎదురు చూస్తున్నారు రైతులు ఎదురు చూస్తున్నారు అదేవిధంగా విద్యార్థులు తల్లిదండ్రులు ఎదురు చూస్తా ఉన్నారు పెన్షన్ ఒకటితే సరిపోదండి పెన్షన్కే అసలు ఆ రాష్ట్ర ఆదాయం ఎంత మీరు వైట్ పేపర్ అంటున్నారు వైట్ పేపర్ చెప్పండి మేము ఈ విధంగా కూప్ కూపప్ చేస్తాం మేము ఈ విధంగా ఆర్థిక వనరులు తీసుకొస్తాం ఈ విధంగా అభివృద్ధి చేస్తామని చెప్పండి అరవై వేలు పెట్టంటే అరవై వేలు కేంద్రం ఇస్తానంటే ఓకే చెప్తాను అంటున్నారు ఏది పెట్రోకెమికల్ కెమికల్ ఏది రిఫైనరీని తీసుకొస్తామని ఓకే తీసుకురండి మంచిదే కానీ దానికి నీకు ల్యాండ్ అప్లికేషన్ కావాలి కదా మళ్ళీ ఎప్పుడు ఐదేళ్లకైంది ఇది నేను ఇప్పుడు అడుగుతున్నా ఐదేళ్ల కన్నా మీరు చేయగలరా రిఫైనరీ ఇవన్నీ కాదు ఏ అయితే డెవలప్ చేశారో పోర్టులు మొదలుపెట్టారో జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మొదలుపెట్టిన పోర్ట్లు మీరు పూర్తి చేయండి ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుద్ది డెవలప్మెంట్ కన్స్ట్రక్టివ్ గా నిర్మాణాత్మక అభివృద్ధికి మేము కృషి చేస్తాం కాకమ్మ కబుర్లకి ఆ అమరావతిలో సంపద సృష్టిస్తాననేది కటిక అబద్ధం ఎక్కడ సంపద సృష్టిస్తారు మీరు ఎన్ని సంవత్సరాలు పట్టుంది మీ ప్రణాళిక మీ దగ్గర ఏమైనా అద్భుత దీపం ఉందా లేకుంటే ఏమైనా మీరు డబ్బులు మింటి చేస్తారా ఏమీ చెప్పుకోకుండా రాష్ట్రంలో అలజడి సృష్టించి ప్రజల పక్కదారి పట్టించడం కోసం ప్రజానికి ఆలోచిస్తారు మేము చెప్పిన అని అమలు చేయమని అడుగుతారని చెప్పి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి అప్రజాస్వామిక చర్యలకు మీరు పాల్పడుతున్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఏదంటే మీ ఇసుక విధానం ఉచిత ఇసుక విధానం మీరు ఎంత లేవగొట్టారు మీరు ఎంత చెప్పారు తిరువులు ఇసుక ట్రక్ ఎంత అమ్ముతున్నారు నేను అడుగుతా ఉన్నా మా తిరువురులో అడుగుతా ఉన్నా భవన నిర్మాణ కార్మికులు మొత్తం మోసం జరిగిందని మీరు ప్రచారం చేశారు ఒక పాలసీ తీసుకొస్తే ఆ పాలసీని ఏదో మసిపుసి మారేడు గారు ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది ఏం తప్పు ల్యాండ్ టైటింగ్ యాక్ట్ యాక్ట్ లో అసెంబ్లీలో మీ పార్టీ కూడా ఒప్పుకున్నది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెరీ గుడ్ యాక్ట్ అని చెప్పారు ప్రపంచ దేశాలు అందరూ అమలు చేస్తారు భారతదేశంలో అనేక రాష్ట్రాలు అమలు చేస్తారు కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చింది బీజేపీ ప్రభుత్వం మీ భాగస్వామి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది మీరు కూడా నేను పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తాను నీ మీద కొంత జనానికి నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద లేకపోయినా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు మీరన్నా అడగండి మీ పాత్ర మీ భాగస్వామిని అడగండి పవన్ కళ్యాణ్ గారు మీరు నేను